హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు నేను వంకాయ పీతల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, ఫస్ట్ 6 పీతలు తీసుకున్నామండి మేము. దీనిని ఇలాగ పీతని ఆఫ్ చేసేసి బాగా శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇలాగ పక్కన పెట్టుకున్నామండి. ఫ్రెండ్స్, వాష్ చేసుకునేటప్పుడు ఉప్పు పసుపు వేసి బాగా కడిగేసుకొని ఇలాగా పక్కన పెట్టేసుకుందామండి. కడిగేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత వంకాయలండి, ఇవి మీడియం సైజులో ఉన్నాయండి వంకాయలు, మరి పెద్దగా లేవండి. వాటిని రెండు తీసుకొని ఇలాగా చిన్నగా కట్ చేసేసుకొని ఉప్పు నీటిలో వేసేసి మళ్ళీ శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇలాగా వాటర్లో వేసి పెట్టామండి. ఆనియన్స్ కూడా మీడియం సైజు తీసుకున్నానండి, 3 కట్ చేసేసుకొని చిన్నగా పక్కన పెట్టుకున్నానండి. అలాగే 2 పచ్చిమిర్చి, మీడియం సైజు టమాటా తీసుకొని కట్ చేసి పెట్టుకున్నామండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా నానబెట్టేసి పక్కన పెట్టుకున్నామండి. ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్టు 2 టేబుల్ స్పూన్లు అండి, గరం మసాలా అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వంకాయ పీతల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక దాక పెట్టేసుకున్నామండి. దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రెండ్స్, 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. నాన్ వెజ్ కర్రీ కదండి, ఎక్కువ పడుతుంది. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని అది మగ్గడం కోసం మనం మూత వేసుకుందామండి. ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత మీకు తర్వాత ప్రాసెస్ చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఆనియన్స్ కొంచెం మగ్గాయండి. దాంట్లోకి మనం టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు 2 స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఒక 2 మినిట్స్ వేగాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వంకాయ ముక్కలు వేసుకోవాలండి. ఫ్రెండ్స్, వంకాయ ముక్కలు అనేది లేతగా ఉంటేనే కూర బాగుంటుందండి. మరి ముదిరిన వంకాయలు బాగోవండి, లేతవి చూసి వేసుకోండి. ఇవి ఒక 2 మినిట్స్ మగ్గాలి ఫ్రెండ్స్. మూత వేసేసుకుందాం. ఫ్రెండ్స్, వంకాయలు మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు పీతలు వేసుకోవాలండి.
ఫ్రెండ్స్, పీతలు వేసుకున్న తర్వాత ఇప్పుడు మేము చూపిస్తున్నట్టుగా అలా మెదుపుకోవాలండి. అలా మెదుపుతుంటేనే బాగా కలుస్తుందండి. ఫ్రెండ్స్, ఇలా మెదుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మగ్గించుకోవడం కోసం మూత వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, పీతలు వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మగ్గించుకున్నామండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక స్పూను పసుపు వేసుకోవాలండి. 3 స్పూన్ల వరకు కారం వేసుకోవాలండి. వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మనం వేసిన కారం, పసుపు అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకున్నాం కదండి. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని మగ్గ పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్ మగ్గించుకున్నామండి పీతలు అవన్నీ. ఇప్పుడు మనం దీంట్లోకి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ తర్వాత చింతపండు రసం వేస్తాం కదండి, మళ్ళీ పులుసు ఎక్కువగా ఉంటుంది. ఇలాగ కలుపుకున్న తర్వాత వంకాయ ఉడికే వరకు మనం మగ్గించుకోవాలండి. తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. ఫ్రెండ్స్, మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వంకాయ మగ్గే వరకు మనం ఉడికించుకుందామండి. ఫ్రెండ్స్, వంకాయ ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుపు వేసుకోవాలి. సరిపడా వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. చింతపండు పులుపు వేసుకున్నా కూడా ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలండి. ఇప్పుడు మూత వేసేసుకుందాం. ఫ్రెండ్స్, పులుసు దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని కూర అనేది దించేసుకోవడమేనండి. కూర రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్, కూర రెడీ అయిపోయిందండి. మీకు సర్వింగ్ బౌల్లోకి తీసేసి చూపిస్తానండి. ఫ్రెండ్స్, వంకాయ పీతల పులుసు రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నాము. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.